గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ముషీరాబాద్ నియోజకవర్గం పరిధిలోని రామ్నగర్ డివిజన్లో యువశక్తి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణుడి రూపంలో ప్రత్యేక గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అక్కడే వారు పూజలు నిర్వహించారు. ఈ విగ్రహం దర్శనం కోసం నగర వ్యాప్తంగా భక్తులు భారీగా తరలివచ్చి విగ్రహాన్ని దర్శించుకుంటున్నారు. కోరిన కోరికలు తీర్చే గణనాథుడుగా భక్తులు వినాయకుడిని పూజలు నిర్వహిస్తారని అసోసియేషన్ సభ్యులు ఆదిత్య, మహేష్, ప్రవీణ్, రాఘవేంద్ర, మణి, తరుణ్, సంజయ్, రిషికేష్, సాయి తెలిపారు. ప్రతి ఒక్కరూ శాంతియుత వాతావరణంలో గణేష్ నిమజ్జనాలు చేసుకొని పోలీస్ శాఖకు, ప్రభుత్వానికి సహకరించాలని వారు అన్నారు. గణేష్ దర్శనం కోసం వచ్చే భక్తులకు మండపం వద్ద అన్ని ఏర్పాట్లు చేశామని వారు తెలిపారు.
నువ్వే వేసుకుంటావు అది, మేము అట్లా వేసుకోము.
गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की जय।
మహారాజ్కి.
జై.
యువశక్తి ఆధ్వర్యంలో గత పదహారు సంవత్సరాల నుంచి రాజ్ కిరణ్ గారు వారి మిత్ర బృందం మొత్తము ఇక్కడ ప్రతి సంవత్సరము ఒక్కొక్క వెరైటీ గణేశుడిని తీసుకొని వస్తారు. ఈసారి కృష్ణుని అవతారంలో గణేశుడు వచ్చింది. ఎక్కడ తెలంగాణ మొత్తంలో ఎక్కడ కూడా ఇట్లాంటి గణేశుడు లేదు. వీళ్ళు మంచి కాన్సెప్ట్ తోటి ఆ, వినాయకుడిని తయారు చేపిస్తారు, సొంతంగా డ్రాయింగ్ చేయించి తయారు చేపిస్తారు. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా మంచిగా చేస్తారు. రేపు నిమజ్జన కార్యక్రమం ఉన్నది, పొద్దున పన్నెండు గంటలకు కార్యక్రమం ఉంటుంది. కావున అందరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. బోలో గణేష మహారాజకి జై.
జై.